Hello everyone, welcome to Ammu
Anu tales.
వదిన, ఈరోజు ఏం చేసావు?
దోసకాయ muttonpulusu చేశానే, తిందుగానిరా.
మట్ దోసకాయ మటన్ పులుసా? muttonpulusu చేసేదానివి కానీ ఈ దోసకాయ muttonpulusu ఏంటి?
ఇది మా అమ్మ చెప్పిందే, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేశాను, బాగా వచ్చిందని మళ్ళీ చేశాను అనమాట. దానికి ముద్ద పెడతాను.
బాగుంటుంది అంటున్నావు కదా, ఒకసారి మన వ్యూవర్స్కి కూడా చెప్పేయి.
సరే అయితే ముందుగా ఒక కళాయి తీసుకొని ఆయిల్ హీట్ అయిన తరువాత కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, పసుపు, ఉప్పు వేసి బాగా ఎర్రగా దోరగా వేగని. అవి వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకో. ఇవి బాగా వేగిన తర్వాత ఒక రెండు మూడు టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా చేసి అవి కూడా వేసి బాగా మగ్గని. ఇవి మగ్గిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని, mutton బోన్స్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గని. ఇవి బాగా మగ్గిన తరువాత ఇందులో ఒక టూ స్పూన్స్ కారాన్ని వేసుకో. ఆ కారం కూడా కొంచెం వేగని. కారం కూడా కొంచెం పచ్చివాసన పోయాక mutton ఉడకడానికి సరిపడా వాటర్ వేసి ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకో. కొంచెం సేపు అయిన తర్వాత మూత తీసి ముక్క ఉడికిందో లేదో చూసుకో.
చూస్తుంటే లేత మాంసంలాగే ఉంది, త్వరగానే ఉడికిపోతుంది. ఉడికిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి?
ఇప్పుడు దోసకాయ ముక్కల్ని వేసేసి కొంచెం కలుపుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని పులుసును వేసి బాగా కలుపుకొని మూత పెట్టు.
మూత తీస్తున్నా చూడు, అయిపోయిందేమో.
అయ్యింది. ఆయిల్ బాగా తేలింది చూడు పైకి. ఇప్పుడు సాల్ట్ సరిపడిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకొని కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసి కలుపుకొని దించేసుకోవడమే, కూర అయిపోయింది.
అమ్మయ్యా, నడు అయితే తినేద్దాం.
తిందాం కానీ మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు.
అవును, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మేము మరిన్ని వీడియోస్ చేయగలుగుతాం.
Please subscribe to Ammu Anu Tales. Thank you for watching.